హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నా ఆంటీ పేరు కళ్యాణి. తాను చూడడానికి చాలా చబ్బీగా ఉంటుంది. తన పైన చాలామందికి కన్ను ఉంది. నేను ప్లంబర్ వర్క్ చేస్తాను. ఒకరోజు ఆంటీ నాకు ఫోన్ చేసి మా ఇంట్లో బాత్రూంలో పైపు లీక్ అవుతుంది అని చెప్పింది. సరే ఒక గంటలో వస్తా అని చెప్పాను. ఒక గంట తర్వాత వాళ్ళు ఉండే అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాను. కాల్ చేసా, బయటికి వస్తా అని చెప్పింది. నేను వెయిట్ చేస్తున్నా. ఇంతలోనే నా అందాల దేవత నైటీలో వచ్చింది. నేను ఈ లోకం మర్చిపోయి చూస్తున్నా. కళ్ళు ఆర్పకుండా హాల్లో ఏం చేస్తున్నావు, రా లోపలికి వచ్చి పని చూడు అంది. నేను వెనకాలే వెళ్ళాను. తాను డైరెక్ట్గా బాత్రూంలోకి వెళ్ళి లీక్ అయిన పైప్ చూపించింది. నేను స్లోగా నా పని చేస్తున్నా. ఇంతలో తాను నాతో మాటలు కలుపుతూ మాట్లాడుతుంది. నీకు పెళ్ళి అయిందా అని. నేను ఇంకా లేదు అన్నాను. నువ్వు ఉండేది ఎక్కడ అని అడిగింది. నేను ఇక్కడే పక్క వీధిలో అని చెప్పాను. నా నెంబర్ ఎవరు ఇచ్చారు అని అడిగా. మా పక్క పోర్షన్ వాళ్ళు అని చెప్పింది. సరే కానీ మీ ఆయన లేడా అని అడిగా. తను లేడు, దుబాయ్లో ఉన్నాడు అని చెప్పింది. మరి పిల్లలు ఉన్నారా అని అడిగా. ఆ ఇద్దరు మగ పిల్లలు అని చెప్పింది. మీ ఆయన ఎన్నేళ్ళయింది వెళ్ళి అని అడిగా. 2 సంవత్సరాలు అయింది అన్నది. బాగా కలుపుగోలుతూ మాట్లాడుతుంది. చనువు తీసుకొని మరి పడగ సంగతి ఏంటి అని అడిగా. దానికి ఎక్కడ లేని కోపం మొత్తం నా మీద చూపించింది. అవన్నీ నీకెందుకురా, వచ్చిన పని చూసుకొని వెళ్ళు అని గుస్సా చేసింది ఆమె. అది పెద్ద కంత్రిది ఉంది అని సైలెంట్గా నా పని మొత్తం ముగించుకొని బయటికి వచ్చేసా. తాను డబ్బులు తీసుకు రావడానికి వెళ్ళింది. అటు తిరిగి నడుస్తుంటే వెనకాల వయ్యారంగా ఊగుతున్నాయి అన్నీ. నాకు వాటిని చూస్తే ఆగట్లేదు. డబ్బులు ఇచ్చింది. వచ్చేసా. అదోలా చూసా తనని. ఒక 2 రోజుల తర్వాత ఒక మెసేజ్ వచ్చింది. ఏంటా అని చూస్తే ఆంటీ దగ్గర నుంచి, రూమ్ ఖాళీ చేస్తున్నాం, సాయం చేస్తావా అని. సరే అని మరుసటి రోజు వెళ్ళాను. లోపలికి వెళ్ళగానే రమ్మని పిలిచి ఛాయ్ ఇచ్చింది. తాగాను. నేను మీ గల్లీలోకి మారుతున్నాను అని చెప్పింది. సరే నాకు ఇంకా బెటర్ అనిపించింది. సామాన్లు అన్నీ షిఫ్ట్ చేశాము, thanks చెప్పింది. సరే అని ఇంటికి వచ్చేసా. లాభం లేదు అని. అలా కొన్ని రోజులు గడిచాయి. కాలం సాగుతుంది. ఒకరోజు నేను పని మీద వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. నేను బైక్ తీసుకొని వెళ్తున్నా. ఒక 5 కిలోమీటర్లు వెళ్ళగానే దమ్ము కొడదామని ఒక ఊర్లో బైక్ ఆపాను. అలా దమ్ము కొడుతున్నాను. హాయ్ రాజు అని ఒక ఆవిడ అన్నది. ఎవరు అని సైగ చేశాను. ఆవిడ స్కార్ఫ్ ముఖానికి కట్టుకొని ఉంది. ఎవరో తెలియని ఆవిడ అనుకున్నా. మొహానికి ముసుగు తీసింది. హాయ్ అన్నాను. ఎక్కడికి అంది. నేను నా వర్క్ సామాన్కి వెళ్తున్నా అని చెప్పా. తను చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నా బస్ రావడం లేదు. నన్ను కొద్దిగా మా చుట్టాలు ఉన్న ఇంటి వరకు దిగబెట్టవా ప్లీజ్ అంది. వచ్చింది ఛాన్స్ అనుకొని సరే అన్నా. బైక్ ఎక్కించుకొని వెళ్తున్నా. కావాలని బైక్ సడన్ బ్రేక్ వేస్తున్నా. తను నాకు టచ్ అవుతున్నాయి. అయినా ఏమీ అనట్లేదు. సరే అని నేను స్పీడ్గా వెళ్తున్నా. బ్రేక్ వేస్తున్నా ఏం అనట్లేదు. ఇంతలో వాళ్ళ చుట్టాల ఇల్లు వచ్చింది. దిగబెట్టి నేను బయలుదేరుతా అన్నా. ఆగు, టీ తాగి వెళ్ళు అంది. సరే అని ఆగి టీ తాగుతున్నా. ఒకటేంటి? ఇంకేంటి విశేషాలు అంది. ఏం లేదు అన్నా. ఎంతమంది ఉన్నారేంటి గర్ల్ ఫ్రెండ్స్ అంది. అయ్యో అదేం లేదు ఆంటీ అన్నా. నాకు బుకాయించకు, మీ అత్తమ్మ అన్నీ చెప్పింది నాకు అన్నది. అంతా చెప్పిందా అనుకున్నా. ఏమైంది సైలెంట్ అయ్యావ్ అంది. మొత్తం చెప్పిందా అత్తమ్మ, నాన్న వాళ్ళు చెల్లెలు అన్నాను. అవును అంది. ఇంక నేను చెప్పాల్సిన అవసరం ఏముంది మా అత్తమ్మ ఒక్కతే అన్నాను. ఇంతలోనే నాకు ఆ ఫీలింగ్స్ రావడం మొదలయ్యాయి. నేను కవర్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తున్నా. ఆంటీ నవ్వుతుంది. ఏమైంది ఆంటీ అన్నా. నువ్వు అది కవర్ చేస్తున్నావు కదా అందుకే అంది. ఎందుకు అన్నా. నేను టీలో వేరేది టాబ్లెట్ వేశా అంది. చచ్చింది గొర్రె అనుకున్నా. ఎందుకు వేశావో చెప్పు అన్నా. నాకు సుఖం లేక చాలా రోజులైంది. మీ గల్లీలో రాగానే మీ అత్తమ్మ క్లోజ్ అయింది. ఉన్న విషయం చెప్పా. నీ గురించి చెప్పింది. నువ్వు ఇలా వెళ్తున్నావు అని. నేను మీ డార్లింగ్ కలిసి ఈ ప్లాన్ వేశాం అని చెప్పింది. సరే మరి నా సంగతి ఏంటి అన్నా. నాకు సుఖం ఇచ్చి వెళ్ళు అంది. మరి మీ చుట్టాలు వస్తే ఎలా అన్నాను. అది చుట్టాల ఇల్లు కాదు నా ఫ్రెండ్ది. నేను దానికి చెప్పా 2 డేస్ వరకు రాదు అన్నది. సరే అని నేను డైరెక్ట్గా ఆ పని కానీయడం మొదలుపెట్టాను. ఇంతలోనే నాకు అవుట్ అయిపోయింది. నేను ఇంకా కుదరదు అని తనని ఎత్తుకొని మంచం మీద పడేసి ఇంకా ఆ పని కానీయడం మొదలు పెట్టేశాను. ఇంకా ప్రోగ్రామ్ అయితే ఎలాగోలాగా స్టార్ట్ చేసేసాము. నాకు టీ అంటే చాలా ఇష్టం. ఇక ఆ పని అయిపోయాక ఆంటీ అలాగే వెళ్ళి టీ పెట్టుకొని తీసుకొని వచ్చింది. అలా ఇద్దరం సగం సగం తాగాము. తను అంది ఓపిక వచ్చిందా మళ్ళీ స్టార్ట్ చేద్దామా అని.
అలా పని కానిచ్చేస్తున్నప్పుడు తనకి వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసింది. వచ్చాడా మీ బాయ్ ఫ్రెండ్ అని. తను హా అన్నది. ఓహో నడుస్తుందా ప్రోగ్రామ్ అని అడిగేసరికి హా సరే సరే కానీ మంచం అయితే విరగ్గొట్టకండి అని ఫోన్ కట్ చేసింది. ఇంకా మళ్ళీ పని అయిపోయింది. తను నాకు thanks చెప్పింది. Thanks రా పండు అంది. నేను ఎందుకు అని అడిగాను. నాకు చాలా రోజులైంది సుఖం లేక అన్నది. ఎవరితో అయినా చేయలేదా అని అడిగాను. తాను ఇన్ని రోజులు సుఖం మీద ఏదో నా వేళ్ళతో అలా చేసుకున్నాను కానీ వేరే రకంగా ఏం చేయలేదు అన్నది. నీతో జీవితం మొత్తం ఉండి సుఖం ఇస్తాలే అని అన్నాను. ఇంతలో నాకు మా నాన్న ఫోన్ చేశాడు. ఏంటి నాన్న అన్నా. ఎక్కడ ఉన్నావురా, పొద్దున వెళ్ళావు అత్తమ్మ చెప్తుంది అన్నాడు. అవును నాన్న, నాకు ఒక పని ఉంది అందుకే లేట్ అయింది, రేపు సాయంత్రం వస్తా అని ఫోన్ కట్ చేశాను. అదేంటి మీ నాన్నకు రేపు సాయంత్రం వస్తా అని చెప్పావు అంది. అవును, నువ్వు నేను ఇద్దరం రేపు సాయంత్రం వెళ్దాం అన్నాను. తాను ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎవరు చూసుకుంటారు అంది. నేను మా అత్తమ్మకి చెప్తాలే అని గట్టిగా హగ్ చేసుకున్నాము. ఇతనికి మూడు వచ్చినట్లుంది. నా మీదకు ఎక్కి మళ్ళీ ఆ పని కానిచ్చేశాడు. ఆ సన్నివేశం చూస్తూనే నాకు పిచ్చెక్కి పోతూ ఉంది. అలా 2 రోజులు పని కానిచ్చి ఇంటికి తీసుకొచ్చి వదిలేసా. మరుసటి రోజు నుంచి మా అత్తమ్మతో ప్రోగ్రామ్ స్టార్ట్. మా అత్తమ్మ చాలా అందంగా ఉంటుంది. తనతో కూడా నేను పని కానిస్తూనే ఉంటాను. తనతో కుదిరితే తనతో, తినతో కుదిరితే తినతో. దొరికిందే ఛాన్స్ వదిలిపెట్టకూడదు కదా. మనకు కావాల్సింది ఎంజాయ్మెంట్. ఆ ఎంజాయ్మెంట్ ఎవరిచ్చినా ఓకే అనుకొని నేను కుదిరినప్పుడల్లా డబల్ బౌలింగ్ ఆడేవాడిని. అలా ఇద్దరితో చాలా మజా ఉండేది. ఒక్కోసారి ఇద్దరు కోఆపరేట్ చేస్తే ఇద్దరిని ఒకేసారి కానిచ్చేవాడిని. ఆ రకంగా నా దాన్ని తీర్చుకునేవాడిని. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆ చూసానే, చాలా అందంగా ఉన్నావు అని అన్నది. సో మళ్ళీ చూడాలనుకుంటున్నావా అని అంటే నేను షాకింగ్లో ఉండిపోయాను. అవును అన్నాను. ఇంకా ఇంట్లో ఎవరు లేరు, ఒకసారి రా అని పిలిచింది. నేను ఇంట్లోకి వెళ్ళాను. ఇంకా ఇంట్లోకి వెళ్ళగానే తను నైటీలో ఉంది. చాలా అంటే చాలా అందంగా కనిపించింది. ఇంకా ఇంట్లో వాళ్ళు ఎవరు లేరా, ఎక్కడికి వెళ్ళారు అని అడిగాను. లేదు, బయట ఫంక్షన్ ఉంది వెళ్ళారు, ఈవినింగ్ వరకు రారు అని చెప్పింది. ఇంకా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలా తన దగ్గరికి వెళ్ళి గట్టిగా తనని హగ్ చేసుకున్నా. తను ఏమనలేదు, ఇంకా కోఆపరేట్ చేస్తుందని అలా మెల్లిగా తనకి ముద్దు పెట్టాను. ఇంకా తను ఏమాత్రం ఏమనకుండా సిగ్గుపడుతూ ఉంది. తన అందచందాలనన్నీ ఆస్వాదించాను. ఇక అన్న చెల్లి అనే మాట మర్చిపోయి తనని నేను నా కౌగిట్లోకి తీసుకొని తన అందచందాలన్నిటినీ అనుభవించాను. ఇక మొత్తానికి ఆ పని మాత్రం పూర్తి చేశాను. నా ఫీలింగ్స్ మొత్తం అలా తీర్చేసుకున్నాను. ఆ రకంగా ఆ రోజు నుండి ఎప్పుడు పడితే అప్పుడు మాకు కుదిరినప్పుడల్లా ఆ పని కానిచ్చాము. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.